ॐ ह्रीं बगलामुखी स्वाहा। ॐ ह्रीं बगलामुखी स्वाहा। ॐ ह्रीं
ఏంటంటే ఈ కాలంలో కొంతమంది జ్యోతిష్యులు బగళాముఖి గురించి మీకు వివరిస్తున్నారు. అయితే బగళాముఖి సాధన మేము చేశామని కూడా చెప్తున్నారు. కానీ నిజంగా ఆ సాధనని వాళ్ళు చేయగలిగారా? నిజంగా ఆ సాధన నుండి వాళ్ళు ఏమైనా సాధించారా అని కనుక మనం చూసినట్టయితే కాలాంతరంలో వాళ్ళ చరిత్రలు సరిగ్గా లేవనే అటువంటి విషయము తెలిసిన తర్వాత హాస్యాస్పదమైపోయింది. బగళాముఖి అనేటువంటి సాధన సామాన్యమైనటువంటిది కాదు. సుమారు నేను 35 సంవత్సరాలు ఉండగా ఆ రోజుల్లో ఈ బగళాముఖి గురించి విని హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి ఆ ఆలయానికి వెళ్ళటం, అక్కడ దాని గురించి తెలుసుకోవటం, అక్కడ అనేక గురువులను కలవటం, ఆ విషయాలు ఏమిటో అర్థం చేసుకోవటం, అసలు ఆ మంత్రంలో ఉన్నటువంటి ఒక మహత్తరమైనటువంటి శక్తి ఏంటనేటువంటి తెలుసుకోవటానికే నాకు సంవత్సరంన్నర పట్టింది. ఆ సంవత్సరమున్నరలో అసలు ఈ సాధన అనేటువంటిది నేను చేయగలనా, ఇది నా వల్ల అవుతుందా అని అనిపించింది కూడా. ఎందుకంటే అటువంటి సాధనని శ్రీరామచంద్రుడు త్రేతాయుగంలో రావణుణ్ణి జయించటానికి ఆ సాధన చేశాడనంటే అది మామూలు విషయం కాదు. బగళాముఖి అనేటువంటిది ఒక దీక్ష, ఒక పట్టుదల, ఒక ధైర్యం, ఒక క్రమశిక్షణ, ఒక అద్భుతమైనటువంటి పవిత్ర భావం అనేటువంటిది ఉన్ననాడే బగళాముఖి అనేటువంటి ఆ సాధనను చేయగలడు, సాధించగలడు కూడా. అయితే ఆ కాలంలో నాకు ఒక అద్భుతమైనటువంటి గురువు దొరికాడు కనుక ఆ గురువు యొక్క సాంగత్యంలో, ఆయన శిష్యరీకంలో అటువంటి సాధనని నేను చేయగలిగాను, చాలా వరకు సాధించగలిగాను. పూర్తిగా అని మాత్రం నేను చెప్పలేను. ఎందుకనంటే ఆ సాధన సామాన్యమైంది కాదు కనుక. ఈ రోజున నేను బగళాముఖి సాధకుణ్ణి అని చెప్పుకుంటుంటారే, వాళ్ళని చూస్తే నాకు ఆశ్చర్యం వేస్తుంది. వాళ్లకు తెలిసింది ఏమిటి అనేది నాకు అర్థం కాలేదు. నిజమే, బగళాముఖిలో అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అవి ఎలాంటి ఫలితాలు అంటే శత్రువులను జయించవచ్చు, మనము ఒక రారాజుగా వెలగవచ్చు, ఒక అద్భుతమైన వ్యక్తిగా ఒక లక్షలాది కోట్లాది ప్రజల ముందు నిలబడవచ్చు. ఆ తర్వాత మనకు ధనం కానీ, రాజ్యం కానీ, లేకపోతే ఇతరత్రా సుఖాలు కానీ, లేకపోతే ఒక పేరు ప్రతిష్టలు కానీ, ఇవన్నీ కూడా ఆ సాధనతో తప్పకుండా మనం పొందవచ్చు. కానీ ఆ సాధన మనం నేర్చుకోవాలనటానికే ఎన్నో సంవత్సరాలు పడుతుంది. దాన్ని సాధించాలంటే మరి ఎంతకాలం పడుతుందో మీరు అర్థం చేసుకోవాలి. ఈ బగళాముఖి అనేటువంటిది దక్షిణ ప్రాంతంలో పెద్దగా ఆలయాలు లేవు, కానీ ఉత్తర ప్రాంతంలో మాత్రం ఆలయాలు అక్కడక్కడ వెలిసి ఉన్నాయి. హిమాలయ పర్వతాల్లో, అంటే హిమాచల్ ప్రదేశ్లో, మధ్యప్రదేశ్లో, ఇటువంటి ప్రాంతాలలో ఈ బగళాముఖి ఆలయాలు ఉన్నాయి. కొంతమంది సాధకులు కూడా ఉన్నారు, గురువులు కూడా ఉన్నారు. ఒకవేళ ఎవరైనా బగళాముఖి సాధన చెయ్యాలి అంటే మీరు తప్పకుండా అలాంటి గురువులని కలవాలి, వాళ్ళకి దగ్గర శిష్యరికం చెయ్యాలి, వాళ్ళ దగ్గర తగు విధంగా నేర్చుకోవాలి, ఆ సాధన చేయటానికి ఉపక్రమించాలి. ఒక్కసారి కనుక ఆ సాధన మొదలు పెడితే ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఆపకూడదు. ఎన్నో అవాంతరాలు వస్తాయి, ఎన్నో సమస్యలు వస్తాయి, కష్టాలు వస్తాయి. అయినప్పటికీ కూడా పట్టుదలగా మాత్రం, అందుకనే పట్టుదల ధైర్యం ఉండాలి అన్నాను. పట్టుదల ఉంటే మాత్రం ఆ సాధనకి ఉపక్రమించినంత మాత్రాన సరిపోదు, దాన్ని పూర్తి చేయాలి. ఎందుకనంటే అది సామాన్యమైనటువంటి కాదు, అది అమ్మవారి దీక్షకు సంబంధించినటువంటిది. అమ్మవారు అంటేనే మీకు అర్థం కావాలి. అమ్మవారు అంటే బగళాముఖి అంటే మహా అమ్మవారు, ముక్కోపి. అటువంటి కోప స్వభావం కలిగినటువంటి బగళాముఖి మాతని మనము దర్శించుకుని ఆ మాత యొక్క దీవెనలు పొందాలి అని అంటే మనం ఎంత శ్రమించాలో, ఎంత తపస్సు చేయాలో, ఎన్ని రకాలుగా మనం బాధపడాలో, ఎన్ని రకాలుగా మనం ఘోషించాలో, ఎన్ని రకాలుగా ఆమెను కీర్తించాలో ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి. అందుకనే ఈ రోజున కొంతమంది ప్రజలు బగలాముఖి సాధకుడు అని అనగానే దయచేసి మీరెవ్వరూ మోసపోవద్దండి.
ఈ రోజుకి నాకు బగలాముఖి సాధకుణ్ణే కానీ నిజమా నేను సాధకుణ్ణా అని అనుమానం నాకు అప్పుడప్పుడు కలుగుతూ ఉంటుంది. దానికి కావలసినటువంటి ఆ శక్తిని సంపాదించటానికి నేను ఈ రోజుకి కూడా ప్రయత్నిస్తూనే ఉన్నాను, ఇంకా సాధించడానికే ప్రయత్నిస్తున్నాను. ఎందుకంటే మా గురువుగారు ఇప్పుడు లేరు, నాకు చెప్పటానికి ఎవరూ లేరు. కానీ ఆనాడు నేర్చుకున్నటువంటి సాధనని ఈ రోజు కూడా నేను ఆ సాధనలోనే ఉన్నాను అని అంటే ఇంకా నేను పూర్తిగా సాధించలేదు కాబట్టి ఇంకా సాధించడానికి నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను అని అంటే ఇక నేను సాధకుండని ఆ ఊరికే సోషల్ మీడియాలో కానీ అటు టీవీ ఛానల్స్లో కానీ చెప్పుకుంటున్నారే, వాళ్ళని చూస్తే నాకు అర్థం కావడం లేదు. అంచేత ఇలా ప్రజలన్నీ మిస్లీడ్ చేస్తున్నటువంటి ఈ రోజుల్లో బగలాముఖి గురించి నిజమైనటువంటి సాధన ఏంటి, శక్తి ఏంటి అని తెలియజేయటానికి, మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి మాత్రమే నేను ప్రయత్నించాను. ఎట్టి పరిస్థితుల్లో మీకు నేను ఈ సాధనని గురించి నేర్పలేను, మీతో చేయించలేను. ఎందుకంటే ఇంకా నేను గురువును కాలేదు, నేను ఇంకా శిష్యుణ్ణే. ఈనాటికి ఎన్నటికీ శిష్యుణ్ణే, గురువులా నేను ప్రవర్తించలేను, మీకు ఆ సాధనని నేర్పించలేను. కానీ మీకు తెలియాలి అనేటువంటి ఒక ఉత్సాహం కొద్దీ నేను ఆ యొక్క సాధన గురించి చెప్పాను.
దత్తాయ నమః, దత్తాయ నమః, దత్తాయ నమః, దత్తాయ నమః. భోలా శంకర భగవాన్ కి
శ్రీచరణుల వారు.
భోలా శంకర భగవాన్ కి.
ప్రయత్నం అనేది సాగుతూ ఉంది. అందులో ఒక భాగమే ఈ బగలాముఖి యొక్క ఉవాచ. దయచేసి జాగ్రత్త పడండి, అలాంటి దొంగ సాధకుల దగ్గరికి వెళ్ళకండి.